ఫిబ్రవరి 16న జరిగే దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెను జయప్రదం చేయాలని భారత కార్మిక సంఘాల సమాఖ్య ఐఎఫ్టియు జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ఎన్ఆర్ భవన్ కోటగల్లీలో సమ్మె పోస్టర్లను ఆవిష్కరించడం జరిగింది. సందర్భంగా ఐఎఫ్టియు జిల్లా అధ్యక్ష కార్యదర్శులు ఎం ముత్తెన్న, ఎం సుధాకర్లు మాట్లాడుతూ సార్వత్రిక సమ్మె సందర్భంగా జిల్లా కేంద్రంలో జరిగే భారీ ర్యాలీ, బహిరంగ సభలను జయప్రదం చేయాలని పిలుపునిచ్చారు. మోడీ ప్రభుత్వం 9.5 సంవత్సరాలుగా దేశ ప్రజలకు, ముఖ్యంగా కార్మిక వర్గానికి చేసిందేమీ లేదన్నారు. ఎన్నో ఏళ్లు పోరాడి సాధించుకున్న హక్కులను కూడా కాలరాస్తూ 4 కార్మిక వ్యతిరేక కోడ్లను తీసుకొస్తుందని ఆరోపించారు. కేంద్ర ప్రభుత్వ సంస్థలను ఆదాని, అంబానీ లాంటి కార్పొరేట్ కంపెనీలకు అప్పగించిందన్నారు. కేంద్ర బీజేపీ ప్రభుత్వ కార్పొరేట్ మతతత్వ విధానాలను ప్రతిఘటించాలన్నారు. మోడీ ప్రభుత్వ వైఫల్యాలపై ఛార్జ్ షీట్ ప్రకటిద్దామన్నారు. ఈ నేపథ్యంలో 2024 ఫిబ్రవరి 16న దేశవ్యాప్త కార్మికుల సమ్మె గ్రామీణ భారత్ బంద్ కు దేశవ్యాప్త కార్మిక రైతు సంఘాలు పిలుపునిచ్చాయన్నారు. అందులో భాగంగా ఈ నెల 16 నిజామాబాద్ జిల్లా కేంద్రంలో రాజీవ్ గాంధీ ఆడిటోరియం నుండి ధర్నా చౌక్ వరకు జరిగే భారీ ర్యాలీ, బహిరంగ సభ ఉంటుందన్నారు. ర్యాలీలో బహిరంగ సభలను జిల్లాలోని వేలాది కార్మికులు, రైతులు, రైతు కూలీలు పాల్గొని జయప్రదం చేయాలని పిలుపునిచ్చారు.
వర్ధిల్లాలి భారత కార్మిక సంఘాల సమాఖ్య. ఐఎఫ్టియు ఐఎఫ్టియు జయప్రదం చేద్దాం. ఫిబ్రవరి 16న జరిగే దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెను, ఫిబ్రవరి 16న జరిగే దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెను ఐఎఫ్టియు. నరేంద్ర మోడీ ప్రభుత్వం యొక్క కార్మిక, రైతాంగ ప్రజా వ్యతిరేక విధానాలు నిరసిస్తూ ఫిబ్రవరి 16న జరిగే దేశవ్యాప్త కార్మిక సార్వత్రిక సమ్మెను, గ్రామీణ భారత్ బంద్ను జయప్రదం చేయాలని చెప్పేసి ఐఎఫ్టియు నిజామాబాద్ జిల్లా కమిటీగా ఈరోజు ఎన్ఆర్ భవన్ కోటగల్లీలో పోస్టర్లను ఆవిష్కరించడం జరిగింది. మోడీ ప్రభుత్వం గత 9.5 సంవత్సరాలుగా అనేక కార్మిక వ్యతిరేక కార్యక్రమాలు చేసింది. కార్పొరేటు కంపెనీలకు ఊడిగం చేస్తూ ప్రభుత్వ సంస్థలన్నింటినీ కూడా తాకట్టు పెట్టింది. అదేవిధంగా కార్మికులకు ఇచ్చిన హామీలు ఏది కూడా నెరవేరట్లేదు. కనీస వేతనాలు అమలు కావట్లేదు, వాళ్ళని పర్మనెంట్ చేయట్లేదు. ఈ అన్ని డిమాండ్లతోని దేశవ్యాప్త సార్వత్రిక సమ్మె జయప్రదం చేయాలని చెప్పేసి మేము పిలుపునిస్తా ఉన్నాం. ముఖ్యంగా పిలుపులో భాగంగా నిజామాబాద్లో ఫిబ్రవరి 16న రాజీవ్ గాంధీ ఆడిటోరియం వద్ద భారీ బహిరంగ సభ నిర్వహించి అక్కడి నుండి ధర్నా చౌరస్తా వరకు వేలాది మందితోని ర్యాలీ నిర్వహిస్తా ఉన్నాం. ఈ సందర్భంగా కార్మిక సంఘాల ఐక్య కార్యాచరణ కమిటీ ఆధ్వర్యంలో జరిగే ఈ ర్యాలీ బహిరంగ సభల్ని జయప్రదం చేయాలని చెప్పేసి జిల్లాలోని అన్ని రంగాల కార్మికులని మేము ఐఎఫ్టీగా కోరుతా ఉన్నాం.
మనల్ని పరిపాలిస్తున్న నరేంద్ర మోడీ ప్రభుత్వం, బీజేపీ ప్రభుత్వం ఎన్నికల కంటే ముందు దేశ ప్రజలకు, దేశ కార్మికులందరికీ అనేక రకాల హామీలు ఇచ్చి 10 సంవత్సరాల పరిపాలన తర్వాత ఒక్కటి కూడా దానిలో అమలు చేసింది లేదు. పర్మనెంట్ చేద్దామన్నది కార్మికులందరినీ, పర్మనెంట్ లేదు. కనీస వేతనాల చట్టాల్ని అమలు చేస్తామని చెప్పింది. సుప్రీంకోర్టు సమాన పనికి సమాన వేతనం అని చెప్పింది. ఇట్లా అనేక విషయాలను అమలు చేస్తా అని చెప్పేసి నరేంద్ర మోడీ వాగ్దానాలు చేసి చివరికి ఇవాళ రామ జన్మభూమి లేదా మతోన్మాదం పేరుతోని భారతదేశ ప్రజలందరినీ దేవుడి మీద ఉన్నటువంటి ప్రేమతోని ఆయన వాడుకొని దేశ ప్రజలను మోసం చేస్తూ ఉన్నాడు. కాబట్టి కార్మికులు అనేక సంవత్సరాల నుంచి కొట్లాడి సాధించుకున్నటువంటి అనేక చట్టాల్ని ఒక దిక్కు అమలు చేయలేదు. ఆ ఉన్న వాటిని రద్దు చేసేసి 4 కోట్లుగా చేసేసి 4 కోట్లను ఇవాళ అంబానీ, ఆదానీ లాంటి పెద్ద పెద్ద వాళ్లకు, పెద్ద పెద్ద ధనవంతులకు ఉపయోగపడే రకంగా, కార్పొరేటు కంపెనీలకు ఉపయోగపడే రకంగా వాటిని ఉపయోగించి కార్మికుల్ని అనేక రకాల దోపిడీ చేయడానికి, అనేక రకాల బానిసల్ని చేయడానికి ఈ నరేంద్ర మోడీ పరిపాలన, ఆ ప్రభుత్వం కొనసాగిస్తున్న విధానాలని నిరసిస్తూ ఈ నెల 16 తారీఖు నాడు దేశవ్యాప్త కార్మిక సమ్మె, గ్రామీణ బంద్ కార్యక్రమము ఈ భారత కార్మిక సంఘాల సమైక్య, అదే రకంగా ఇండియాలో ఉన్నటువంటి అనేక కార్మిక సంఘాల సమైక్య ఐక్యతతోని ఈ సమ్మెను కొనసాగిస్తూ ఉన్నది. కాబట్టి దీన్ని మన కార్మికులందరూ F2 రంగంలో ఉన్నటువంటి అందరు కార్మికులు కూడా పాల్గొని దీన్ని విజయవంతం చేయాలని తెలియజేస్తూ సమ్మెను జయప్రదం చేయాలని చెప్పేసి కార్మికుల్ని కోరుతా ఉన్నాం.